ఆశలు పండగ, ధర దండిగ అంటూ సాక్షి ప్రకాశం ఎడిషన్లో బుధవారం బ్యార్నీ పొగాకు సాగు గురించి వార్త ఇచ్చారు. పొగాకు రైతుకు రానున్నవి అన్నీ మంచి రోజులే. నాలుగేళ్లుగా పొగాకు రైతుల పంట పండింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా లాభాలు రావడంతో సాగు విస్తీర్ణం కూడా పెరుగుతూ వస్తోంది. ఈ ఏడు కూడా కర్ణాటకలో పొగాకు కొనుగోళ్లలో మంచి ధరలు వస్తుండటంతో జిల్లాలోని పొగాకు రైతులు ఆశలు చిగురిస్తున్నాయి. కర్ణాటకలో కేజీ పొగాకు ధర గరిష్టంగా 331 పలుకుతా ఉంది. సరాసరి ధర 268, లో గ్రేడ్ కూడా 220 పలుకుతుండటంతో ఇదే ధరలు ఇక్కడ కూడా వస్తాయన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది జిల్లాలో పొగాకు కేజీ గరిష్ట ధర 320 పైనే పలికింది. కర్ణాటక రేట్లతో పొగాకు రైతుల్లో ఆశలు. అక్కడ కేజీ పొగాకు గరిష్టంగా 331. గత ఏడాది మన జిల్లాలో గరిష్ట ధర 320 మాత్రమే. ఇప్పటికే లక్ష్యానికి మించి పొగాకు సాగు. 68,500 హెక్టార్లకు అనుమతి ఇవ్వగా 88,000 హెక్టార్లలో సాగు. 103 మిలియన్ కేజీల కొనుగోలుకు అనుమతి. గత ఏడాది ప్రకాశం రీజియన్లో 88 మిలియన్ కేజీల పొగాకు బోర్డు అనుమతినివ్వగా రైతులు అనుమతికి మించి సాగు చేశారు. 153 మిలియన్ కేజీల పొగాకును బోర్డు కొనుగోలు చేసింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ సంవత్సరం పొగాకు సాగు విస్తీర్ణం కూడా పెరగటంతో అధికారికంగా బోర్డు 103 మిలియన్ కేజీలు కొనుగోలు చేసేందుకు అనుమతి ఇచ్చింది. రైతులు సాగు చేసిన విస్తీర్ణం ఎక్కువగా ఉండటంతో ఈసారి కూడా బోర్డు నిర్ణయించిన దానికంటే, అంటే గత ఏడాది కొనుగోలు చేసిన 153 మిలియన్ కేజీలకు మించిపోతుందేమోనని బోర్డు అధికారులు అంచనాలు వేస్తున్నారు. పెరుగుతూ వస్తున్న సాగు విస్తీర్ణం. నాలుగేళ్లుగా వస్తున్న లాభాలతో పొగాకు సాగు చేసే రైతుల సంఖ్య, విస్తీర్ణం ఏటికేడుకి పెరుగుతూ వచ్చింది. ఈ సంవత్సరం 68,500 హెక్టార్లకు మించి పొగాకు సాగు చేయవద్దని బోర్డు అధికారులు తేల్చినా 88,000 హెక్టార్లలో సాగు చేశారు. అంటే 28% ఎక్కువగా సాగు చేశారన్నమాట. జిల్లాలోని 11 వేలం కేంద్రాల పరిధిలో మొత్తం 24,000 బ్యార్నీల ద్వారా 30,000 మంది రైతులు పొగాకు సాగు చేస్తూ ఉన్నారు. గతంలో కాడి కింద పడేసిన రైతులు సైతం తమకున్న పొలంతో పాటు ఇతరుల పొలాన్ని కౌలుకు తీసుకొని సాగు చేస్తున్నారు. బ్యారన్లను అద్దెకు తీసుకొని మరీ సాగు చేయడానికి రైతులు ఉత్సాహం చూపుతున్నారు. కర్ణాటకలో మంచి ధరలు వస్తున్నాయి.
అంటున్నారు ఆర్ఎం ఒంగోలు పొగాకు బోర్డు ఆర్ఎం లక్ష్మణరావు. కర్ణాటకలో పొగాకు మంచి ధరలు వస్తున్నాయి. కేజీ పొగాకు గరిష్ట ధర 331 కాగా సరాసరిన 268 ధర పలికింది. లో గ్రేడ్ కూడా 220కి పైగా ధర పలుకుతూ ఉంది. దీన్ని బట్టి మన జిల్లాలోని పొగాకు మంచి ధర రావచ్చని అంచనా ఉంది. కానీ రైతులు 68,500 హెక్టార్లలో పొగాకు సాగు చేయాలని అనుమతిస్తే 88,000 హెక్టార్లలో సాగు చేశారు. దాని ప్రభావం ఎలా ఉంటుందో వేలం మొదలైతే కానీ చెప్పలేం అని ఆయన వెల్లడించారు.